B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. పిల్లలు దేవుడి రూపంలో ఉంటారనేది ఇదేనేమో. ఎందుకంటే దివ్యాంగుల కోసం 55,500 రూపాయల నగదును ప్రతి ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసి ఇచ్చిన సాయి విద్యానికేతన్ హై స్కూల్ చిన్నారులు. విశాఖ జిల్లా కొత్తగాజువాక 66వ వార్డు అజీమాబాద్లో ఉన్న సాయి విద్యానికేతన్ హై స్కూల్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా స్నేహమిత్ర దివ్యాంగుల కళాకారుల ఆర్కెస్ట్రా సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయవాది పివి నాగేశ్వరరావు మరియు స్కూల్ మేనేజ్మెంట్ వీరి ఇరువురు చేతుల మీదుగా స్నేహమిత్ర దివ్యాంగుల కళాకారుల రాజుకి 55,500 రూపాయల చెక్కును అందజేసిన అనంతరం ముఖ్య అతిథి నాగేశ్వరరావు మాట్లాడుతూ, సాయి విద్యానికేతన్ హై స్కూల్ డైరెక్టర్స్కి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ స్కూల్ విద్యార్థులకు మంచి చదువుతో పాటు ఇటువంటి సేవా కార్యక్రమాలపై అవగాహన నేర్పడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు దివ్యాంగులకు మీ స్కూల్ విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్ళి దివ్యాంగుల కోసం కొంత మనీని కలెక్ట్ చేసి ఆ నగదును ఈరోజు నా చేతుల మీద దివ్యాంగులకు ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన విద్యార్థులకు, స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ, మా స్కూల్ విద్యార్థులు దివ్యాంగుల కోసం 55,500 రూపాయలు ప్రతి ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసి ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా స్నేహమిత్ర దివ్యాంగుల కళాకారులకు ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే ఈ కార్యక్రమం ఎంత విజయవంతం అయ్యిందంటే దానికి కారణం మా విద్యార్థులు. అందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ వారికి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగిందని అన్నారు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో చిన్నారులు భరతనాట్యం చేసి మమ్మల్ని మంత్రముగ్ధులను చేసిన మా చిన్నారులకు మరియు వారి నాట్యాచార్యులు కళ్యాణ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో school directors D Lakshmanarao, A Maheswararao, M Simhachalam, Y Seetham Naidu మరియు స్కూల్ మేనేజ్మెంట్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంతకాంత నీ సతి అగ్నితప్తమైనది, నేను త్యాగరించి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అగ్నిజాత పార్వతి, ప్రాణువైన ప్రాణధవుని చింతకు చేరుకున్నది. భవుని భువి తరలించేలా ధరణి దివిని తలపించేలా రసికవంతిని వేళ ఎదని నొప్పిరకులు చేయగలిగి వేళ భరతమే.
గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
దేశభక్తి కూడా అంతే అవసరం. అవునంటారా కాదంటారా?
నీది నిధి అమ్మా, కురిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, కురిసే వానల చినుకులకి నీది నిధి అమ్మా, సృష్టికి మూలం.
ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి సార్వభౌముడు. అడిగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడిగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఎందుకు కట్టాలిరా శిస్తు? నారు కోసావా, నీరు పెట్టావా, పంట కోసావా, మెతుకులు తిని బతికే నీకు శిస్తు అంటే కట్టాలిరా అని పెల పెల సంఖ్య పోరాటమెంచి ఊరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. అన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం.
లక్ష్మణరావు సార్ గారు, మరి మహేష్ సార్ గారు, సింహాచలం సార్ గారు, సీతనాయుడు గారు సార్ గారు, వీరి ప్రోత్సాహమే కాకుండా టీచర్స్ అందరూ కూడా చక్కగా మరి ఇంత కృషి చేయబట్టే పిల్లల్లో ఇటు చైతన్యం వచ్చిందని ఇంతగా మరి సహకరించగలిగారని నేను అనుకుంటున్నాను. వాస్తవానికైతే మరి ఈ స్కూల్ ద్వారా ఇంత బిగ్గెస్ట్ అమౌంట్ మీరు కలెక్ట్ చేసి ఇస్తారని నేను ఊహించలేదు సార్. ఎందుకంటే మరి పిల్లలందరికీ మీరు ఇంత మోటివేషన్ ఇస్తారని కూడా నేను అనుకోలేదు. మరి అక్కడ ఉన్నటువంటి 20 మంది కోసం మీరు చేసినటువంటి ఈ కృషికై పెద్దవారందరికీ నా ప్రణామములు తెలియజేస్తున్నాను. మరి చిన్నపిల్లలందరికీ నా ఆశీస్సుల్ని తెలియజేస్తున్నాను. మరి అలాగే ఒకసారి చేతుల మీదుగా, నాగేశ్వరరావు సార్ చేతుల మీదుగా ఈరోజు మీరు కలెక్ట్ చేసినటువంటి ఈ అమౌంట్ని చెక్కు రూపంలో మాకు ఇవ్వటం చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది. నాకే కాదు, ఈవెన్ మా టీం అందరికీ కూడా మీరు చేసినటువంటి మేలుని మేము ఎప్పటికీ మరువలేము. మరి ఖచ్చితంగా నేను ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్ని చేస్తూ ఉన్నానండి. కనీసం ప్రతి సంవత్సరం కాకపోయినా 2 ఇయర్స్కి ఒక్కసారైనా మరి మేమున్నాము, మరి వెన్ను తట్టి మరి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాము అనేటువంటి ప్రోత్సాహాన్ని మీరు ఇవ్వగలిగితే మాకున్నటువంటి ఆ వికలాంగతని మరి మేము విడిచి మరి అందరిలో మరి కొందరు వారిగా మరి జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరు మాకు హెల్ప్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు కూడా మాకు గుర్తుంటారు. మరి మీరు కూడా కనీసం ఒక 2 సంవత్సరాలకు ఒకసారైనా ఇటు రీతిగా ప్రోత్సాహాన్ని అందించి మరి అక్కడ ఉన్నటువంటి 20 మంది కోసం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్కెస్ట్రా టీం మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
స్వామి చెప్పండి స్వామి, మాల్లో మంచి కార్యక్రమంకి వచ్చారు, అసలు ఏంటి మీ అభిప్రాయం చెప్పండి. అసలు ఈరోజు బాలల దినోత్సవం.
బాలల దినోత్సవ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. మరి లక్ష్మణరావు మాస్టర్ గారి ఆధ్వర్యంలో పిల్లలందరికీ చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలతో ఆనందంగా పిల్లలందరినీ ఆనందపెడుతూ పిల్లల్లో చక్కగా ఈ డొనేషన్ కలెక్ట్ చేసి ఇవ్వాలన్న ఆలోచన రావడమే గొప్ప. ఎందుకంటే ప్రజలు చెప్తుంటారు అనువంత ఆలోచన ఆకాశం అంత విస్తరణ అవుతుందని. ప్రతి చిన్న వ్యక్తిలో కూడా ఎంతో కొంత డొనేట్ చేసి మరి ఈ సొసైటీ వారికి చక్కగా సాయం చేయాలని మరి గురువులు చెప్తేనే జరుగుతుంది. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర అన్నారు. మరి గురువులు చెప్పారు కాబట్టి వాళ్ళు గురువు మాట మీద చక్కగా వెళ్ళి కలెక్ట్ చేసి ఈరోజు సాయం చేశారు. మరి ఆయన కూడా చెప్పారు, మరి సాయం చేసే చేతిలో మిన్న అని. అటువంటి సాయం చేసే చేతులు 100 చేతులు తయారు చేసి మరి చక్కగా ఈ కార్యక్రమం నడిపించి నేటి బాలలే రేపటి పౌరులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉత్సాహంతో ఎన్నో స్కూల్లో చేయలేని కార్యక్రమం ఈరోజు ఈ స్కూల్లో చేశారంటే మరి లక్ష్మణరావు మాస్టర్ గారికి ముఖ్యంగా మరి ఈ స్కూల్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లల్లో సృజనాత్మకత పెరుగుతుంది. వాళ్ళు సృజనాత్మకత పెరిగి వాళ్ళ డాన్స్ కార్యక్రమం మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా చేశారు. ఆ సృజనాత్మకత వల్ల చదువుల్లో కూడా ముందుంటారు. మరి ఈ సంవత్సరం చక్కగా ఈ చదువుల్లో చక్కగా మంచి సక్సెస్ అవ్వాలని, స్కూల్ మరి స్టేట్ లెవెల్లో మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇటువంటి కార్యక్రమం సక్సెస్ చేసినటువంటి లక్ష్మణరావు మాస్టర్ గారికి, మరి మాస్టర్ గారి వాళ్ళ టీము టీచర్స్కి, అలాగే అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్కి మరొకసారి మా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
Visakhapatnam Gajuwaka Nizamabad Sitaram Nagar Sai Vidyanikethan high స్కూల్లో ఈరోజు బాలల దినోత్సవం చాలా అంబరంగా జరుపుకున్నాం. ఈ పిల్లల యొక్క మనోభావాలు, పిల్లల యొక్క విద్యత, వాళ్ళకి చాలా అందులో గేమ్స్ అన్నీ పెట్టి మేము చాలా వాళ్ళకి ఆనందం ఇచ్చాం. వీటితో పాటు పిల్లల్లో అందరికీ కూడా ఒక విధమైన రూఢి అంటే ఎలా కల్పించాలనే ఒక సంకల్పంతో పిల్లలు ఎవరైనా మనం డొనేషన్ చేసి ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇలాగ స్నేహనేత్ర బ్లైండ్ వాళ్ళకి మేము ఆ పిల్లల తరఫున డొనేషన్ చేసి మేము ఒక చెక్ రూపంగా 55,370 రూపాయలు అమౌంట్ ఇచ్చాం. ఆ చెక్ రూపంగా ఇచ్చాం. మా పిల్లలందరికీ బ్లెస్సెస్ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలానే మా సాయి విద్యానికేతన్ పిల్లలు ఇదే కాదు, అన్ని కళల్లో చాలా నైపుణ్యం సాధించారు. పాటలతో పాటు, డాన్స్తో పాటు, కళాకృత్యాలతో కూడా చాలా ఆనందంగా ఈరోజు ఈ పండుగ చాలా జరుపుతారు. ఈ బాలల దినోత్సవం చిల్డ్రన్స్ డే చాలా ఇన్ని సంవత్సరాలు బట్టి 23 సంవత్సరాలు అయింది. ఏ సంవత్సరం ఇంత అంగరంగ జరగలేదు. ఈసారి చాలా సక్సెస్ చేసాం. జై సాయి విద్యానికేతన్, జై సాయి. మా డైరెక్టర్స్కి, మా టీచర్స్కి, మా కరస్పాండెంట్ అందరికీ, అలానే మాకు స్కూలు ఇన్ని రోజులు అడ్వకేట్ నాగేశ్వర గారు వచ్చి మాకు చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు సార్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై సాయి విద్యానికేతన్.
Okay, ready. అందరికీ నమస్కారం. ఈరోజు బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు సాయి విద్యానికేతన్లో బాలల దినోత్సవ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఆ వేడుకలకి ముఖ్య అతిథిగా నాగేశ్వరరావు గారు, హైకోర్టు అడ్వకేట్ గారు రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా స్నేహనేత్ర ఆర్గనైజేషన్ వారికి పిల్లలందరూ 55,000 రూపాయలు కలెక్ట్ చేసి వాళ్ళకి అందివ్వటం జరిగింది. ఈ సందర్భంగా అందించినటువంటి అమౌంట్ చాలా సంతోషం అనిపించింది మాకు. అంతేకాకుండా సాయి విద్యానికేతన్లో అనేక రకాలైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఈవేళ బాలల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు చాలా చక్కగా పెర్ఫార్మెన్స్ చేశారు. చాలా బాగా అంగరంగ వైభవంగా చేసి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి, టీచర్స్కి, ఆర్గనైజర్స్కి, అలాగే వచ్చినటువంటి ముఖ్య అతిథిని కూడా ఆనందింపజేశారు. వాళ్ళందరికీ కూడా సాయి విద్యానికేతన్ డైరెక్టర్స్ తరఫున, సాయి విద్యానికేతన్ టీచర్స్ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
ఓకేమ్మా.
Please support B news channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.